జాతీయ కార్మిక సంఘమైన HMS -తెలంగాణ జాగృతి సంస్థ ఇకపై కలిసి పనిచేస్తాయని HMS ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ ప్రకటించారు. శుక్రవారం సాయంత్రం గోదావరిఖని మెయిన్ చౌరస్తా సమీపంలో గల HMS కార్యాలయంలో జాగృతి సంస్థ ప్రతినిధులతో కలిసి ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ సింగరేణి పరిరక్షణ, కార్మిక సమస్యల పరిష్కారమే ధ్యేయంగా HMS -తెలంగాణ జాగృతి సంస్థ ఐక్యంగా పనిచేస్తాయని చెప్పారు. ఈ నెల ముప్పై ఒకటిన జరగనున్న HMS జనరల్ బాడీ సమావేశంలో జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవితను HMS గౌరవ అధ్యక్షురాలుగా ఎన్నుకోనున్నట్లు రియాజ్ అహ్మద్ ప్రకటించారు.
పరి పరిరక్షించుకోవడానికి, హక్కులు సాధించడానికి హింద్ మజ్దూర్ సభ, జాతీయ కార్మిక సంఘం, జాగృతి సంస్థ అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత గారు రెండు సంస్థలు కలిసి, రెండు కూడా నాన్ పొలిటికల్, ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు. సింగరేణి కాపాడింది కూడా నాన్ పొలిటికలే కాపాడగలుగుతాయి. కనుక రాబోయే ఎన్నికల్లో సింగరేణి రక్షించడానికి మేమిద్దరం కలిసి పనిచేస్తున్నాం. ఆమె అమెరికాలో ఉంటే సంఘంతో సంబంధం లేని వాళ్ళు, ట్రేడ్ యూనియన్ అంటే ఏమీ తెలియని వాళ్ళు, ఆఫీసర్ అయి కూడా నేను యూనియన్ అని చెప్పుకునే వాళ్ళు, ఒక ఎంఏ ఎక్స్ మినిస్టర్ను గౌరవ అధ్యక్షురాలు పెట్టుకున్నాము అని చెప్పడం జరిగింది. దమ్ముంటే కవిత గారిని మేము తీసేసినాం, ఈయనకు పెట్టినాం అని చెప్పండి. చెప్పకుండా నాటకాలు డ్రామాలు చేసి కార్మికులను బెదిరిస్తే అందులో ఉన్న కార్మికులను మేము తీసేసినాం, మా టీజీబీ కేసు టీజీబీ కేసే లేదా? ఎక్కడ టీజీబీ కేసు అండి? టీజీబీ కేసు అధ్యక్షురాలే కవిత గారు. జనరల్ బాడీ ఎన్నుకున్నది కవిత గారిని. ఇప్పుడున్న నామినేటెడ్ ఇలా నడవది. రాజకీయ పార్టీలలో మేము నామినేట్ చేసినాం, ఈయనకు నామినేట్ చేసినామంటే కాదు, అది అది చెల్లనేరదు, వాళ్ళకి అర్హతే లేదు యూనియన్ పేరు చెప్పుకోవడానికి. ఇప్పటికి కూడా ఆమె తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి గౌరవ అధ్యక్షురాలే ఉన్నది. రేపు ముప్పై ఒకటో తారీఖు నాడు ప్రాంతీయ సంఘం నుండి నేషనల్ యూనియన్లో ట్రేడ్ యూనియన్ లీడర్ పిడుగు లాంటి మనిషి, మహిళా నాయకురాలు, ట్రేడ్ యూనియన్ నాయకులు అడుగుపెట్టబోతుంది. హెచ్ఎంఎస్లో ఆమె గౌరవ అధ్యక్షురాలుగా ఆమెకు జనరల్ బాడీ ఒత్తిడి వస్తుంది, ఆమెకు ఎన్నుకోవాలని ముప్పై ఒకటి తారీఖు నాడు ఈ టైం వరకు ఎన్నిక జరుగుతుంది. అందులో జనరల్ బాడీ మా HMS జనరల్ బాడీ టోటల్గా వాళ్ళ అనుమతితోటే వాళ్ళ ఎన్నిక వాళ్ళతోటే ఎన్నుకోబడుతుంది. భయపడవలసిన దాంట్లో ఉన్న కార్యకర్తలు ఎవరు భయపడవలసిన అవసరం లేదు. ఆయారాములు గాయారాములు బెదిరిస్తే మేము ఇట్లా చేస్తాం, మేము ఇళ్ళకెళ్ళి పీకేస్తాం అని చెప్తే భయపడవలసిన అవసరం లేదు.
తెలంగాణ జాగృతి యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు శివారెడ్డి మాట్లాడుతూ యువతకు ప్రాధాన్యత ఇచ్చేది కేవలం తెలంగాణ జాగృతి సంస్థ మాత్రమేనని అన్నారు. తెలంగాణ జాగృతిని సంస్థాగతంగా బలోపేతం చేస్తామని, ఈ క్రమంలో త్వరలోనే ముప్పై మూడు జిల్లాలతో పాటు నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు యువత అధ్యక్షులను నియమిస్తామని ప్రకటించారు. హక్కుల సాధన కోసం యువత జాగృతితో కలిసి పనిచేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
యువతకు ఇస్తానటువంటి డిక్లరేషను తెలంగాణలో ఉన్నటువంటి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము యువతకి ఇస్తున్న డిక్లరేషన్ ఇవ్వకుండా తప్పించుకొని దాదాపుగా రెండు సంవత్సరాలు గడుస్తుంది. ఐదు డిక్లరేషన్లు ఇచ్చి ఒక్కటంటే ఒక్కటి కూడా పూర్తి అయినట్టు స్టార్ట్ చేయనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాము. నిన్న ఉస్మానియా యూనివర్సిటీ పోతా అని చెప్తే మేము నిన్న మా జాగృతి స్టేట్ ఆఫీస్లో ఓ మీటింగ్ పెడతా మీటింగ్ చెప్పినాము, మీ ఏం ముఖం పెట్టుకొని మీరు వస్తారయ్యా, తెలంగాణ యువతకు ఐదు డిక్లరేషన్ చెప్పి ఒక్కటంటే ఒక్కటి కంప్లీట్ చేయలేదు. ముందుగా అమరవీరుల కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు పింఛన్ ఇస్తా అని చెప్పిండు. ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు, రెండు సంవత్సరాలు గడుస్తుంది. అదేవిధంగా నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు యువతకు, అది కూడా ఒక్కటంటే ఒకటి స్టార్ట్ చేయలేదు. అదేవిధంగా నిరుద్యోగ ఉపాధి ఉపాధి కల్పిస్తాను యువతకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పిండు. నిరు నిరుద్యోగ ఉద్యోగ నిరుద్యోగ యువతకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అంటే దాదాపుగా రెండు సంవత్సరాలు పూర్తవుతుంది కావస్తుంది. రెండు సంవత్సరాలు అంటే ఒక్కొక్క యువతకు నాలుగు వేల రూపాయలు ఇంటూ ఇరవై నాలుగు నెలలు వేసుకున్నా కానీ దాదాపుగా తొంభై ఆరు వేల రూపాయలు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క యువతకు తొంభై ఆరు వేల రూపాయలు అప్పును మన ముఖ్యమంత్రి గారు అది కంప్లీట్ చేయలేదు. అదేవిధంగా చదువుకున్నటువంటి ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తున్నారు, ఆ స్కూటీలు కూడా ఇవ్వలేదు ఇప్పటిదాకా. అంటే యువతని అడ్డు పెట్టుకొని ఆ రోజు ప్రభుత్వంలో ఎక్కి మరి ఈరోజు యువతను పట్టించుకున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం మనము. ఈ జిల్లాల అధ్యక్ష జిల్లాలు పర్యటన చేసి జిల్లాలలో ప్రతి జిల్లా అధ్యక్షుని వేయడానికి, అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో నియోజకవర్గ ప్రెసిడెంట్లను కూడా వేయడానికి అని వచ్చినాం. ఇవన్నీ కూడా ఎవరెవరైతే ఆసక్తి గల ఉన్నారో అందరూ కూడా మమ్మల్ని సంప్రదించి ఈ యొక్క మీ డాటాను మాకు ఇవ్వండి. మేము రాబోయే రోజుల్లో మా అధ్యక్షుడు కవితక్క గారు ఇప్పుడు యుఎస్లో ఉన్నారు, వచ్చిన తర్వాత తనకి ఇచ్చి అక్కకి ఇచ్చి వెంటనే ఎవరెవరైతే ఎలిజిబిలిటీ ఉన్నదో వాళ్ళకి ఖచ్చితంగా ఈ నెలలో యువ యువ యూత్ అధ్యక్షులు జిల్లాలో ముప్పై మూడు జిల్లాల యూత్ అధ్యక్షులని, అదేవిధంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల యూత్ అధ్యక్షులను డిక్లేర్ చేయబోతున్నాము. అదేవిధంగా యువతకు ఈ ఈరోజు ఈ మీడియా ద్వారా తెలియని ఏమనగా, ఎక్కడైనా కానీ యువతని మోసం చేసేటువంటి పార్టీలే ఉన్నాయి, కానీ ఈ జాగృతి మన సంస్థలో పనిచేద్దాం రండి. ఈ జాగృతి సంస్థ యువతనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి జాగృతి సంస్థ ఒకటే ఉంది కాబట్టి మీరు ఈ ఈ సందర్భంగా మీకు తెలియకుండా జాగృతిలో పనిచేద్దాం యువత అందరూ రండి.
పనిచేసి మనకు రావాల్సిన హక్కుల కోసం పోరాడుకుందామని చెప్పి సందర్భంగా మీరు వస్తే మరింత పటిష్టం యువతం చేసి మరి ముందుకు పోదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
ఇదిలా ఉండగా ఆగస్టు ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో జరగబోయే HMS అనుబంధ ఎస్ఎంఈడబ్ల్యూయు ఇరవై ఆరవ ద్వైపాక్షిక రాష్ట్ర మహాసభలకు సంబంధించిన వాల్ పోస్టర్ను శనివారం ఆవిష్కరించారు. ఈ మేరకు ఆర్జీవన్ బ్రాంచ్ సెక్రటరీ పల్లె క్రాంతి కుమార్ ఆధ్వర్యంలో స్థానిక తిలక్ నగర్ HMS కార్యాలయంలో జరిగిన కార్యక్రమానికి అన్ని గనులు డిపార్ట్మెంట్లు ఫిట్ కార్యదర్శులు, బ్రాంచ్ కమిటీ సభ్యులు, కార్యకర్తలు హాజరై ఇరవై ఆరవ ద్వైపాక్షిక రాష్ట్ర మహాసభల పోస్టర్లను ఆవిష్కరించారు.